హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా సాక్ష్యం ఏంటంటే, గడిచిన 2 వారాలు 3 వారాల క్రితము మా పిల్లలు మేమందరం జ్వరంతో ఉన్నాం. పెద్ద పాపకు జ్వరము, చిన్న పాపకు జ్వరము, రెండో పాపకు జ్వరం. చిన్న ఆమెకు బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు డాక్టర్లు. టైఫాయిడ్ కొంచెం ముందమ్మ టెస్ట్ చేయించాము. చెప్పినప్పుడు సంఘం అందరము కలిసి ప్రార్థనలు చేసినాం. అప్పుడు పాపకు మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చాడు. రెండో పాపకు కూడా, ఆమెకు కూడా తీవ్రమైన జ్వరము, పెద్ద ఆమె కూడా జ్వరమే. నాకు నడువు నొప్పి, నేను హాస్పిటల్కి వెళ్తే రెస్ట్ తీసుకోవాలమ్మా అని చెప్పారు. దేవుని దయ వల్ల అయితే ఇప్పటివరకు అయితే మంచిగా ఉన్నాం. మేము ప్రార్థన క్షేమంగా ఉన్నాము. మందిర నిర్మాణం కొరకు అందరూ ప్రార్థనలు పెట్టండి. తప్పకుండా ఈ సంవత్సరం దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క పని జరగాలి. అందరూ ప్రార్థనలు పెడతారని నమ్ముతున్నాము. నేను తిని సిద్ధపడలేదు, పోయిన వారం రాలేదు, ఎందుకంటే హెల్త్ సహకరించలేదు కాబట్టి రాలేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త 20 అధ్యాయం వచనం, 20 అధ్యాయం చదువుకుందాం. యోహాను సువార్త 20 అధ్యాయం మొదటి వచనం చదువుకుందాము. ఆదివారం ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియయు పెందల కాడనే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద పడి రాళ్ళు తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకు యేసును ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరగమని చెప్పెను. కాబట్టి పేతురు ఆ శిష్యులు బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరూ కూడి పరిగెత్తుకొనిచుండగా ఆ శిష్యులు పేతురును కంటే త్వరగా పరిగెత్తుకొని ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ఈ వాక్యంలో దేవుని యొక్క మాటలు ఏమిటంటే, యేసు ప్రభుల వారు సమాధిలో ఉన్నప్పుడు ప్రభువును చూడాలి అని ఆశ కలిగి ఉన్నది మరియా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యాహ్నం మనం ప్రభువును చూసేవారిగా ఉండాలి, దేవుని వైపు చూసేవారిగా ఉండాలి, వేకోజాములా ఆయనను కనిపెట్టేవారిగా ఉండాలి, ఆయనను స్తుతించేవారిగా ఉండాలి. మరియా నా ప్రభువును నేను చూడాలి, నా ప్రభువు నేను కనుగొనాలి, నా ప్రభువు నేను ఎత్తుకొని మోసుకొని నా హృదయంలో దాచుకొని నా ఇంటికి వెళ్ళాలనే ఆతృత కలిగి మరియా ఒక భారము, మరియా ఒక ప్రయాసము, మరియా ఒక ఆతృత, తనక వేగిరము, తనక ఆసక్తిని, తనక భారాన్ని ప్రభు చూశాడు. అటువంటి స్త్రీలు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. నేను కూడా కొన్నిసార్లు ఆ నమ్మకాన్ని మనం కోల్పోతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకులముగా, సేవకురాలుగా మనము ఈ లోకంలో మనం ఉన్నప్పుడు మనం ఏమి చేయాలంటే ప్రభువును ఆశ్రయించే వారిగా ఉండాలి, ప్రభువును మోసుకునే వారిగా ఉండాలి, ప్రభు కొరకు ప్రయాసపడే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువును వెంబడించే వారిగా మనం అందరం ఉండాలి. మరియా ప్రభువును వెంబడించింది. ప్రభువును నేను చూడాలి, ప్రభువును కనుగొనాలి, ఆయనను ఎత్తుకొని నా ఇంటికి వెళ్ళాలని భారము కలిగి సమాధి యొద్దకు పరుగు పరుగున పెందల కాడనే 3 గంటల రాత్రి ప్రాంతంలో నా ప్రభువుని చూడాలని ఆతృత కలిగి ఉన్నది మరియా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనురాలుగా మనము ప్రభువును పరిగెత్తే వారిగా ఉండాలి, ప్రభు కొరకు ఆతృత కలిగిన వారము ఉండాలి. మనము ఆయన కొరకు మనం మండాలి, ఆయన కొరకు మనము రేయి మొదలు జాములు లేచి కనిపెట్టే వారిగా ఉండాలి. మరియా నా ప్రభును సమాధిలో పాతి పెట్టారు, ఆయనను చూడాలని ఆశ కలిగి పరుగు పరుగున ఆయనను ఎక్కడైతే సమాధి చేశారో, ఎక్కడైతే ఆయనను పాతి పెట్టారో అక్కడ నా ప్రభువుని చూడాలి. ఆయన లేస్తే ఆయన నేను పట్టుకొని నా హృదయంలో దాచుకొని నేను వెళ్ళాలి, ఎత్తుకొని వెళ్ళాలి, నా ప్రజలను ప్రకటించాలని భారము కలిగి ఉన్నది మరియా. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము మరియా వలె అటువంటి శక్తి గల వారిమే ఉండాలి. మరియా వలె ప్రభువును వెంబడించే వారిగా ఉండాలి. అటువంటి స్త్రీలు ఈ Telangana ప్రాంతంలో అది కొంతమందికే మనం ఉన్నాము. కనుక ప్రభువు స్థానంలో మనము ఉన్నప్పుడు, దేవుని పనిలో మనం ఉన్నప్పుడు, దేవుని పరిచర్య చేయడానికి మనం వచ్చినప్పుడు ప్రభువును స్తుతించే వారిగా ఉండాలి. మరియా ఒక ఆసక్తి, మరియా ఒక భారము, మరియా ఒక ఆలోచన ప్రభు చూశాడు. నీ హృదయాన్ని, నీ యొక్క ఆలోచనను, నీ మనస్సును, నీ యొక్క పద్ధతిని ఆయన చూస్తున్నాడు. ఆయన అప్పుడు చూసి మనకు ఆసక్తిని బట్టి, మనకు ఉద్దేశాన్ని బట్టి, మనకు ఆలోచనను బట్టి మన మార్గాన్ని ఆయన సరళము చేశాడు. మరియా ఒక భారమును ప్రభు చూశాడు. ఎంత మటుకు నన్ను ప్రేమిస్తున్నది, ఎంత మటుకు నన్ను గుర్తిస్తుందని మరియా వైపు ప్రభు చూశాడు. మరియా దేవుని తెలుసు, మరియ యొక్క హృదయాన్ని ప్రభు చూశాడు. అప్పుడు నా ప్రభును ఎవరో ఎత్తుకొని పోయారని ఏడుస్తూ ఛాతి బాదుకుంటూ అంగలారుస్తూ ఉన్నప్పుడు తండ్రి ఆయన దగ్గరనే, ఆయన ఆల్రెడీ లేచి తోటలో వెళ్ళిపోయాడు. ఆయన లేచి వెళ్ళిపోయినప్పుడు ప్రభువును గుర్తించలేదు మరియా, గుర్తుపట్టలేదు అప్పటికి. అయినప్పటికీ మరియా, నువ్వెవరిని వెతుకుచున్నావు, నువ్వేం పడుస్తున్నావు అని అన్నప్పుడు, నా ప్రభువుని ఎవరు ఎత్తుకొని పోయారయ్యా అని అన్నప్పుడు, రబుని నీ ప్రభువును నేనే అని అన్నప్పుడు, రబుని నా బోధకుడా అని ప్రభువునప్పుడు గుర్తించింది, ప్రభువుని చూసింది. ప్రజలు సేవకులు పేతురు యోహానులకు వారి యొద్దకు పోయింది, నా ప్రభువు లేచాడని చెప్పింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుని దగ్గర మేలులు పొందుకున్నప్పుడు, దేవునికి ఆశీర్వాదం నువ్వు చూసినప్పుడు, దేవునికి ఘనతను కనపరచబడినప్పుడు నువ్వు సమాజంలో వెళ్ళి ఆయన యొక్క మాటలు ప్రకటించే వారిగా మనం ఉండాలి. ఆయన వాక్యమును బోధించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరియా నా ప్రభు లేచాడు పేతురు యోహానుతో సంతోషముతో చెప్పింది ఆమె, నా ప్రభు లేచాడు, నా ప్రభు లేచి ఉన్నాడు. మనము సమాజంలో మన ప్రజలకు, మన దేశానికి, మన గ్రామానికి, మన కుటుంబానికి ప్రభు కోసం బోధించే వారిగా ఉండాలి. ప్రభువును మోసుకొని వెళ్ళేవారిగా ఉండాలి. ప్రభు పరిచర్యలో మనం కనిపెట్టే వారిగా ఉండాలి. మరియ వలె తీవ్రత గలవారమై, మరియ వలె ఆసక్తి గలవారమై మనము దేవుని సన్నిధిలో కనిపెట్టే వారిగా ఉండాలి. ప్రభువును చూసే మనస్సు, ప్రభువును అంగలార్చే మనస్సు, ప్రభువుని వెంబడించే మనస్సు మనకు కావాలి మధ్యాహ్న కాల సమయంలో. ప్రియ సహోదరుడ సహోదరి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరియా ప్రభువుని వెంబడించింది, గొప్ప ఆశీర్వాదం పొందుకున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వెంబడించే వారిగా మనం ఉండాలి. ప్రియ దైవ జనమా, దైవ సేవకుల, సేవకుని బిడ్డలారా, అందరూ మనము దేవుని వైపు చూసేవారిగా మనం ఉండాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువుని వెంబడించినప్పుడు మన జీవితము అదోలా ఉంటుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువుని వెంబడిస్తే నీ బ్రతుకులో ఆశీర్వాదం ఉంటున్నది. ప్రభువుని వెంబడిస్తే నీ జీవితమే ధన్యమవుతున్నది. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా.
ప్రభును వెంబడించే వారిగా ఉండాలి. మధ్యాహ్న కాలంలో ప్రభును వెతకాలి, సాయంకాలం ప్రభును వెతకాలి, రేయి మొదలు జామున ప్రభును వెతికే స్త్రీలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభుని వెతికే వారిగా మనం ఉండాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరియా కూడా దేవునికి పాదములు పట్టుకొని, దేవుని బతిమాలుకొని, దేవుని దగ్గర కూర్చొని ఆయన బాధ అంతా చెప్పుకున్నది. దేవునికి స్తోత్రములు. ఇంకొక భాగంలో కూడా మరియా దేవుని యొక్క పాదాల దగ్గర కూర్చొని దేవునికి మాటలు నేర్చుకున్నది. మార్త కూడా విస్తారమైన పనులు పెట్టుకొని దేవుని మాటలు వినకుండా బయటికి కూర్చున్నది. విస్తారమైన పనులు ఉన్నది. నా తోటి సహోదరి భారముతో ఉన్నదని నీకు చింత లేదా మరియా అని మార్త అన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన సొంత పనులు, మన సొంత ఆలోచనలు, మన సొంత నిర్ణయాలు, మన సొంత ఉద్దేశములు దేవునికి విరోధమైనవే. దేవుడు ఏదైతే నీకు చేయమని చెప్పాడో అదే నువ్వు చేయాలి, నమ్మకముగా చేయాలి, దేవునికి ఇష్టంగా నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నాను, దేవుడు నా పట్ల ఏ మేలు చేయలేదు అని నువ్వంటే నిన్ను బట్టి దేవునికి నామం మనకి అవమానం కలుగుతున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనము మార్త వలె కాకుండా మరియ వలె దేవునికి పాదాలు పట్టుకొని దేవుని సన్నిధానంలో కూర్చొని ఆయన మాటలు నేర్చుకొని విధేయత గలవారమై, వినేత గలవారమై, అనుకూలత గలవారమై ప్రభు పాదాలు పట్టుకొని మనం బ్రతిమాలుకునేంత యోగ్యతను, అర్హతను మనం సంపాదించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కొద్ది మాటలు మన ఇనికిడిలో దీవించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? దేవునికి స్తోత్రం. అందరం మోకరించుకొని ప్రార్థన చేసుకుందాం. దేవానికి వందనాలు, రక్షకుడానికి స్తోత్రములు, ఘనమైన దేవానికి స్తోత్రములు, ఉన్నతమైన వాడానికి వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మార్త వలె కాకుండా తండ్రి, మా సొంత పనుల వలన, మా సొంత ఆలోచన వలన నీ పనిలో తండ్రి నీ లేఖనాన్ని మేము చదవలేకపోతున్నాము, నీ పనిని మేము కొనసాగించలేకపోతున్నాము తండ్రి. మరియ వలె ప్రభువానికి స్తోత్రములు. నీ పాదాలు పట్టుకొని నీ మాటలు నేర్చుకునే విధానం మాకు దయచేయండి. మరియ వలె నాయన, ఇదిగో నాయన 3 గంటల ప్రాంతంలో లేచి సమాధి యొద్దకు వెళ్ళి ప్రభు అయిన చూసింది నాయన, నీకు వందనాలు. నన్ను వెంబడించింది మరియ వలె ప్రభు మేము ఉండాలి తండ్రి.
దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, రోదించే స్త్రీల వలె మేము ఉండాలి, కనిపెట్టే స్త్రీల వలె మేము ఉండాలి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, నేను ఆరాధించే వారిగా మేము ఉండాలి ప్రభువా. నీ రాజ్యాన్ని స్థాపించే వారిగా, నీ రాజ్యాన్ని కట్టేవారిగా మేము ఉండాలి నాయనా. నీకే స్తోత్రములు. నీ కొరకు పరిగెత్తే వారిగా ప్రభువా. ఈ లోకంలో ప్రభువా సంవత్సరములు, రోజులు, మాసములు, దినములు గడిచిపోతున్నాయి నాయనా. నీకే స్తోత్రములు. మరొక మాసము, మరొక దినము, మరొక సంవత్సరము తండ్రి నీకు స్తోత్రములు మాకు ఇవ్వబోతున్నావు తండ్రి. నీకు స్తోత్రములు నాయనా, నీకే స్తోత్రం. 2024 మా జీవితంలో గడిచిపోతుంది నాయనా, నీకే స్తోత్రములు తండ్రి. ఇదిగో రాజా, ఇదిగో ఇంకా 2-3 నెలలు అయితే 25లో మేము అడుగు పెట్టబోతున్నాము నాయన. మా పట్ల నీ చిత్తము, మా పట్ల నీ ఉద్దేశము, మా పట్ల నీ ప్రణాళిక, మా పట్ల నీ అయా ఆలోచనలు నెరవేర్చండి నాయనా. నీకే స్తోత్రము తండ్రి. దేవానికి వందనాలు. ఇంకా నువ్వు ప్రభువా అన్ని రోజులన్నీ గడిచిపోతున్నాయి నాయన. అయ్యా, మా జీవితంలో టైం లేస్ట్ అవుతున్నాయి ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, నీకు మనుషులుగా ఈ లోకానికి నువ్వు మమ్మల్ని పంపినందుకు నాయనా నీకే స్తోత్రములు. కొంచెం మటుకు నీ పని చేసే భాగ్యం మాకు కావాలి తండ్రి. అయ్యా, నీకే స్తోత్రము తండ్రి. రక్షకుడా, నువ్వు మాతో మాట్లాడండి, నువ్వు మమ్మల్ని దర్శించండి ప్రభువా. నీకే స్తోత్రము తండ్రి. రక్షకుడా, నీకు వందనాలు. కృపలో నుండి నన్ను బ్రతికించిన నా మహిమనే కొనియాడనా, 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 నీ మహిమనే కొనియాడనా. కృపలో నుండి నన్ను బ్రతికించిన నీ మహిమనే కొనియాడనా. ఆరాధనా, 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 ఆరాధనా. నీ కృపలేనిదే క్షణమైనను నీ బ్రతుకలేనయా, నీ దయలేనిదే క్షణమైనను నే జీవించలేను యేసయ్యా. ఆరాధనా, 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 ఆరాధన. నీడవలె మా జీవితము గతించిపోతున్నాయి తండ్రి. ఇంతకాలమును మాతో ఉన్న దేవుడవు, ఇంత రోజులు మాతో ఉన్న దేవుడవు నాయనా, నీకే స్తోత్రములు. అయ్యా, నీకే స్తోత్రములు. ఇంకా మమ్మల్ని సహిస్తున్నావు నాయన, ఇంకా మమ్మల్ని భరిస్తున్నావు తండ్రి, నీకే స్తోత్రములు నాయన. కన్నురెప్ప పాటైనా నువ్వు మాకు దూరమైతే మా జీవితం ఏమైపోతుందో రాజా, నీకే స్తోత్రములు. అయ్యా, నీకు వందనాలు. నువ్వు లేని జీవితం వ్యర్థము, నువ్వు లేని బ్రతుకు శూన్యమే నాయనా, నీకే స్తోత్రములు. అయ్యా, నీ స్తోత్రం. ఈ లోకంలో తండ్రి నీ పని చేయడానికి నశించిపోతున్న ప్రజల కొరకు మిమ్మల్ని అంగలార్చే భాగ్యం మాకు నేర్పించండి నాయన. ఎంతోమంది కుటుంబాలు నశించిపోతున్నాయి, కరువుల్లో, శ్రమలో, దుఃఖంలో, వేదనలో ఉన్నారు నాయన. వారి కొరకు అంగలార్చే దైవ జనముగా లేపండి నాయన, రోదించే వారిగా లేపండి తండ్రి. అయ్యా, నీకే స్తోత్రములు. ప్రార్థన యోధులుగా చేయండి. నెహెమ్యా వలె ప్రభా గోనె పట్ట కట్టుకొని తండ్రి, బూడిదలు వేసుకొని తండ్రి. అయ్యా, నీకే స్తోత్రములు. నీ కొరకు నాయన చేతులెత్తే వారిగా చేయండి ప్రభువా. నీ కొరకు నాయన ప్రాకులాడే వారిగా మమ్మల్ని నిలబెట్టండి ప్రభువా. నీకే స్తోత్రము తండ్రి. అయ్యా, ఈ రోజులో తండ్రి నీకు వందనాలు. సోమరి జీవితము తొలగించండి నాయన. అయ్యా, నీకే స్తోత్రం. భారము కలిగి తీవ్రత వారమై ప్రభా విశ్వాసములో నాయన పోరాడే భాగ్యం మాకు నేర్పించండి నాయన. స్తోత్రములు తండ్రి. ఆత్మ సిద్ధమే గాని మా శరీరం బలహీనమైపోతుంది నాయన, నీకే స్తోత్రములు. మా హృదయపూర్వకముగా నిన్ను ఆరాధించే వారిగా, నీ నామాన్ని ఘనపరిచే వారిగా నాయనా తండ్రి నీకు వందనాలు. మేము మండు ఇతరులు మండించాలి, మేము పాడితే ఇతరులు పాడించాలి నాయన. వెలుగు జ్యోతుల వలె నాయనా, నీకే స్తోత్రములు. ఆరిపోయిన దీపాలు వెలిగించండి నాయనా, నీకే స్తోత్రములు. పడిపోయిన ప్రాకారమును యేసునామములో కట్టబడునుగాక నాయనా. కూలిపోయిన జీవితాలను కట్టండి నాయన. ఆరిపోయిన దీపాలు వెలిగించండి తండ్రి, నీకే స్తోత్రములు. అయ్యా, నీకే స్తోత్రం. మరియా వలె మేమే కోచాములు లేచి నిన్ను చూచే ప్రజలుగా చేయండి నాయనా, నీకు వందనాలు. బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అనిపించుకునే యోగ్యతను, అర్హతను మాకు దయచేయండి. నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.